జిల్లా పరిషత్, మండల పరిషత్ లేదా ఎవరన్నా డోనర్ ద్వారా నేను చేసిన పనులు ఒక్క రూపాయి తీసుకుని ఉంటే నేను ఇక్కడ శిరచ్ఛేదం చేసుకుంటాను కూడా రెడీ ఉన్నాను తెలియజేస్తా ఉన్నా. రాజకీయంగా ముందుకు పోవాలి. మరి ఈరోజు మా అక్కచెల్లెలు చెప్తా ఉన్నారు, అసలు ఈరోజు బైరాపురం గ్రామంలో పోలీసుల యొక్క పాత్ర ఏంది, వారు రావాల్సిన అవసరం ఏముంది? మరి ఇక్కడ ఒక సోదరుడు, ఒక యువకుడు గ్రామంలో బురదైంది, బైరాపురం నుంచి క్రాస్ రోడ్ పోవటానికి ఆయన ట్రాక్టర్తో చేయించిండు, అది సరిగాలేదు. గ్రామస్తుల కోరిక మేరకు నేను 2 రోజులు జేసీ పెట్టిన యూసుఫ్ అనే ఈ బైరాపూర్ గ్రామ నివాసితోటే ఆ రోడ్డుని శుభ్రం చేయించింది. నిజమా కాదా అని తెలియజేస్తా ఉన్నా. మరి చెప్పండి, నేను ఎప్పటికి కూడా రెడీ. అసత్య ఆరోపణలు చేయడం కానీ, ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడితే కానీ తగిన శాస్త్రి చెప్పే రోజులు ఎంతో ముందుకు లేవని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరేదైనా ఆరోపణ చేయండి, ఆరోపణ నిరూపించాలి, నిరూపిస్తేనే ఆరోపణ చేయాలి. సతీష్ అంటేనే అభివృద్ధి, సతీష్ అంటేనే సంక్షేమం. మరి అది గుర్తుపెట్టుకుని పని చేయవలసిందిగా నేను తెలియజేస్తూ, ఇంకొక మాట, ఇదే స్థలంలో మా బైరాపురం సోదరులు ఇద్దరు కూడా బిలో 30 ఇయర్స్, 30 సంవత్సరాల యువకులు ఇద్దరు చనిపోవడం జరిగింది. ఒకరు ఎస్సీ మాల నీరడు మహేష్, రెండు మాది సాయిలు. మా గ్రామస్తులు మేమందరం అనుకుని ఇదే స్థలంలో అందరు కలిసి 1,45,000 46,000 ఇచ్చారు. నేను మిగతా 50,000 54,000 తక్కువ పడ్డ ఇచ్చి వాళ్ళ రెండు కుటుంబాలని, వాళ్ళ తల్లి కూడా ఇక్కడే ఉంది బాలవ్వ, లక్ష లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. మీరు 64 ఇండ్లు ఇనాగ్రేషన్ చేయడానికి వచ్చినప్పుడు మీరు కూడా మంచి మనసుతోటి, పెద్ద మనసుతోటి వారిద్దరికి కూడా 50-50 వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. నేను మీ వ్యక్తిగత సహాయకుడిని భగవాన్ రెడ్డి గారికి 2-3 పర్యాయాలు అడగడం కూడా జరిగింది. మీరు బిజీలో ఉన్నారు, మిమ్మల్ని 94 నుండి మీతో విడిపోయి 2023 వరకు ఏ రోజు కూడా ఎక్కడ కూడా ఒక్క రాయపైస మిమ్మల్ని అడగలేదు. మంచి అయినా చెడైనా, కార్ అయినా, మోటార్ సైకిల్ అయినా, లారీ అయినా, బస్సు అయినా, వ్యాన్ అయినా నా సొంత డబ్బులతోటే ఈ ప్రాంతం నుంచి మీకు తరలించిన, నా ప్రాంతంలో ఉన్న బూతుల నుంచి ఒక ఏరియా నుంచి మీకు తరలించిన ఈ విషయం మీకు తెలుసు, మీ మనస్సాక్షి తెలుసు అని నేను అడుగుతా ఉన్నా. ఆ క్రమంలో మీ అమ్మటం వాళ్ళు ఉండి మీ చెవులు కొరికే వ్యక్తి నా దగ్గరకు వచ్చి ఎట్లనే చేయి, ఇప్పుడు ఆమె చాలా ఆపదలో ఉంది, వాళ్ళ బావ కూడా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి నా ద్వారా 50,000 రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఏమని చెప్తున్నాడంటే అదే వ్యక్తి మీరిచ్చారు 50,000 రూపాయలని. సార్ ఎమ్మెల్యే గారు, నేను అడుగుతా ఉన్నా, మీరు ఒక్క రూపాయి అయినా నాకు ఇచ్చారా అని అడుగుతా ఉన్నా. ఆ ఇచ్చిన డబ్బులు నాయి కాదా అని అడుగుతా ఉన్నా బహిరంగంగా. ఇప్పుడు ఈ వీడియోలు కూడా మీ నా దగ్గర ఉన్న నెంబర్లకు శంభిరెడ్డి గారికి మీకు కూడా పంపిస్తా ఉన్నా. మీరు పూర్తి పరిశీలన చేసుకోండి. ఎప్పుడు కాకపోతే ఒక వారం టైం తీసుకోండి. నేను అనేక పనులు చెప్పిన 12 లక్షల నుంచి 15 లక్షలు ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీలోని ఒక కార్యకర్త కావచ్చు, ఒక నాయకుడు కావచ్చు, ఉదారతతోటి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో మరి ఎవరైనా ప్రభుత్వం ద్వారా చేస్తారు. మీరు అనేక పర్యాయాలు చెప్పారు, మేము విన్నాం కూడా. ఈ బిల్డింగ్ కావాలంటే 10 లక్షల రూపాయలు, అందులో 18% GST, 12% మీకు తెలుసు. AE, DE, EE, ఈ ఆఫీసు 10 లక్షలు దాటితే ఎస్సీ ఆఫీసు పర్సంటేజీలు ఉంటాయి. మరి పనిచేసిన తర్వాత 3 ఏళ్ల వరకు కూడా పేమెంట్ లేదు. మరి ఏం జరిగింది?